హుస్నాబాద్ మోడల్ స్కూల్లో అమానుష ఘటన చోటు చేసుకుంది. మధ్యాహ్న భోజనంలో పలువురు విద్యార్థులు పచ్చికారంలో నూనె పోసుకుని తిన్నారు. వడ్డించే భోజనం కూడా పురుగులతో ఉందని ఎన్నిసార్లు అధికారులకి టీచర్లకి చెప్పినా కూడా పట్టించుకోవట్లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మధ్యాహ్న భోజనం సమయపాలన లేదని, ప్రతిరోజు రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్య వారి ఇష్టానుసారంగా పెడుతున్నారని విద్యార్థులు వాపోతున్నారు. ఉన్నతాధికారులు స్పందించి వెంటనే పరిష్కరించాలని విద్యార్థులు కోరుకుంటున్నారు.
అరే భయపడకూడదు, అడుగురా. ఇగో మమ్మల్ని సార్లు ఏమన్నారు, ఎవ్వరు ఏమన్నారు. నువ్వు నువ్వు ఆమెను ఎందుకు పంపించినావు అమ్మా బయటికి మరి? అగో పొమ్మని బండి ఎందుకు? బాగానే చేస్తారు మీరు. నూనె పోయి నూనె పోసుకోర్రా.
ఒక నిమిషం ఉండు. ఆపలు ఆపలు ఆపలు. మీరు అందరు కారపొడి పోసుకుని కారపొడి పోసుకున్న ఇక్కడ ఉండు ఒకసారి.
ఏం కాదు, అవి మారుతాయి.
ఆపలు ఆపలు ఆపలు. మీరు అందరు కార చెప్పు తమ్ముడు,
అన్నం మూడు గంటలకు అన్నం తింటున్నాం అన్న మేము.
ఇప్పుడు ఎంత అవుతుంది టైం?
మూడున్నర.
మూడున్నరకు తింటాలా? అంటే మీకు పన్నెండు గంటలకు తిండి పెట్టాలే?
ఒకటికి ఒకటికి తినాల్సింది మూడున్నరకు తింటాను.
మంచిగా లేదా?
క్యారెట్ వాసన వస్తుంది అన్న. ఇప్పుడు రెండు రోజులు అయితే మళ్ళీ అట్లనే అంటారు అన్న. రెండు రోజులు రేపు రేపు మంచిగా వండుతారు, మళ్ళీ ఎల్లుండి ఆవులు ఎల్లుండి మంచిగా వండుతారు.
అంతేనా?
మళ్ళీ పేరెంట్స్ మీటింగ్ అప్పుడు బాగా మంచిగా వండుతారు. ఇంకా పేరెంట్స్ మీటింగ్ అప్పుడే.
అదేవిధంగా మధ్యాహ్న భోజనము సరిగా అందలేదని చెప్పిన సమయానికి మూడు గంటలకు ప్రిపేర్ చేసిన అన్నం కూడా సరిపోకపోతే, కూరలు కూడా లేకపోతే గొడ్డు కారం వేసి ఈరోజు విద్యార్థులకు భోజనం వడ్డించినటువంటి పరిస్థితి. గొడ్డు కారాన్ని వేసి ఈరోజు బంగారు తెలంగాణలో మోడల్ స్కూల్ విద్యార్థులకు భోజనం పెడుతున్నటువంటి పరిస్థితి. దీన్ని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. వెంటనే మంచి భోజనం ఏర్పాటు.